ఏ ఒక్క పేద కుటుంబం సొంతిల్లు లేకుండా ఉండకూడదనే లక్ష్యంతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి చేస్తున్న ఇళ్ల పట్టాల పంపిణీ నిర్ణయం చారిత్రాత్మకమని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులోని స్థానిక మున్సిపల్ కార్యాలయంలో అర్హులైన లబ్దిదారులకి ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని అధికారులు, ప్రజా ప్రతినిధులతో కలిసి లబ్దిదారులకి ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. అనంతరం మేకపాటి మాట్లాడారు. నియోజకవర్గ వ్యాప్తంగా 4219 మంది లబ్దిదారులకు పట్టాలు అందజేయడం జరిగిందన్నారు. నిరుపేదలందరికీ సంక్షేమ పథకాలు అందజేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్లు పాల్గొన్నారు.
సమస్య గురించి ఎక్కువగా చెప్తారు. అంటే ఆ కాలంలో మీకు ఎలక్షన్ ముందు ఒక కాగితం ఇచ్చేసి ఇదిగో మీరు కూడా లబ్ధిదారులు అయినారని చెప్పేసి మిమ్మల్ని పంపించడం జరిగింది. మీరు 10 సంవత్సరాలు, చాలా మంది 10 సంవత్సరాలు ఆగి ఆ పొలం ఎక్కడుంది ఎక్కడుంది అని చెప్పేసి తిరుగుతూ ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వంలో దాదాపు 30 లక్షల మంది లబ్ధిదారులకి, ఎక్కువగా మహిళలకి ఒక స్థలం కేటాయించి ఆ స్థలంలో మళ్ళీ ఒక ఇల్లు కూడా తయారు చేసే ఒక కార్యక్రమం తీసుకొచ్చి ఈరోజు ఈ 5 సంవత్సరాల్లోనే మళ్ళీ ఆ స్థలం మీకు రిజిస్టర్ చేసే కార్యక్రమం పెట్టారు. మీరందరికీ గమనించాల్సింది ఏంటంటే ఇప్పుడు ఆ స్థలం కనీసం ఒక 2 లక్షలు ఉంటుంది. కొంచెం టౌన్ ఏరియా అయితే 10 లక్షల నుంచి 15 లక్షల విలువ అయితే స్థలం ఉంది. అంటే దాదాపు ఒక 30 లక్షల మందికి పేదవాళ్ళని ఎవరు గుర్తించారో మన సీఎం గారు, వాళ్ళందరూ ఇప్పుడు లక్షాధికారులు అయిపోయినారు. వాళ్ళ పేరులో 2.5 లక్షల నుంచి 15 లక్షల వాల్యూ స్థలం ఇప్పుడు మీకు చేతిలో పెట్టడం జరుగుతుంది. ఆ మార్పు రాబోయే రోజు మీరు గమనిస్తారు. అంటే మీకెవరైనా పిల్లలకి ఏమైనా పెళ్ళి అయ్యేటప్పుడు ఆస్తి వాళ్ళకి రాయడం కానీ, లేకపోతే మీరు కూడా ఏమైనా వ్యాపారం చేయాలనుకుంటే, రేపు ఏమైనా మీరు చిన్న వ్యాపారం పెట్టుకున్నాను అనుకుంటే దానికి బ్యాంకులో సెక్యూరిటీగా పెట్టి దాన్ని రెండంతలు లోన్ కూడా తీసుకునే పరిస్థితి వచ్చింది. అంటే ఒక స్థలం 2.5 లక్షలు అయితే దాదాపు 5 లక్షలు మీరు లోన్ కూడా తీసుకోవచ్చు బ్యాంక్ నుంచి. రేపు మీరు అంటే మీరు చిన్న వ్యాపారం, మీ పిల్లలందరూ చదువుకుంటున్నారు కాబట్టి చదువుకున్న తర్వాత వాళ్ళు కూడా ఒక చిన్న వ్యాపారం ఉంటే ఐడియా ఉంటే దీన్ని సెక్యూరిటీగా వాడుకుని ఒక 5 లక్షలు తీసుకోవచ్చు. అదే కాకుండా మహిళలందరికీ రకరకాలుగా చేయూత అని, సున్నా వడ్డీ అని, ఈ విధంగా కూడా కార్యక్రమాలు పెట్టి అవి కూడా పెట్టుబడిగా పెట్టేటట్టు, అంటే ఇది సెక్యూరిటీగా పెట్టి అది మళ్ళీ ఒక పెట్టుబడిగా మీకు ఆ విధంగా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి మీకందరికీ ఒక మంచి అవకాశం వచ్చింది. మీరు సొంతంగా కూడా వ్యాపారం చేసే అవకాశం, లేకపోతే పిల్లలకి ఏమైనా ఆస్తి ఇచ్చేయడానికి అవకాశం, మీకు ఈరోజు కొంచెం గౌరవంగా బతికేయడానికి మంచి అవకాశం ఇచ్చారు. కాబట్టి ఇవన్నీ గమనించి ఈ వచ్చే ఎలక్షన్లో మీ అందరికీ మనం చేసేది ఏంటంటే, గత ప్రభుత్వంలో ఏం జరిగింది, ఈ ప్రభుత్వంలో ఏం జరిగింది. గత ప్రభుత్వంలో మీ అందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పి ఎన్నో హామీలు ఇచ్చారు. మీకు అందరికీ బస్సు ఫ్రీ పాస్ ఇస్తామని హామీ ఇచ్చారు. ఉద్యోగం లేకపోతే 2000 ఇస్తారని కూడా చెప్పారు. కానీ ఈ ప్రభుత్వంలో మీరందరూ గమనిస్తే మీకు ఏం చెప్పారో అన్ని అమలు చేస్తూ 99% ఈరోజు ముఖ్యమంత్రి గారు అన్ని అమలు చేశారు. అమ్మ ఒడి అనే కార్యక్రమంతో పిల్లలందరూ స్కూల్ పంపిస్తున్నారు, స్కూళ్ళన్నీ బాగు చేశారు. వైద్యం అయితే మీ అందరి ఇంటికి పంపించి ఆరోగ్యం ఉన్నారా లేదా అని చూశారు. ఇళ్ల స్థలాల గురించి ఏం చెప్పారో దాదాపు 30 లక్షల మందికి స్థలం ఇస్తూ ఇల్లు కూడా కట్టిస్తున్నారు. ఇంత పెద్ద ఎత్తున చేయూత కానీ, ఆసరా కానీ, ఏమైనా కానీ ఏమి హామీలు ఇచ్చారో మీ అందరికీ అవన్నీ ఈరోజు అమలు చేశారు. కాబట్టి మీరందరూ ఓటేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఈ ఓటు ఎవరికి పోతుందనేది మీరు నిర్ణయం తీసుకోవాలి. మీకు వాలంటీర్ ఓటేస్తారా, లేకపోతే వాళ్ళ కాలంలో జన్మభూమి కమిటీకి ఓటేస్తారా? మీరు మంచి స్కూల్ మీ గ్రామంలో చేసేదానికి ఓటేస్తారా, లేకపోతే పాత కాలంలో ప్రైవేట్ స్కూల్కి ఓటేస్తారా? దాదాపు వైద్యులు కూడా మీ అందరికీ ఫ్యామిలీ డాక్టర్ అని పెట్టిన వ్యవస్థ కూడా దానికోసం ఓటేస్తారా? మీ ఊర్లో విలేజ్ క్లినిక్ పెట్టడానికి ఓటేస్తారా, లేకపోతే పాత రోజులాగా ప్రైవేట్ హాస్పిటల్ పోయి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టే వ్యవస్థ కోసం ఓటేస్తారా? ఇవన్నీ గమనించి ఈ ఎలక్షన్లో మాత్రం ఎక్కువగా మన పార్టీ బలంగా నిలబడేది మహిళలు. ప్రతి ఒక్క పథకం అయితే మీ అకౌంట్లో పడ్డాయి. మీరందరూ మీ కుటుంబాన్ని గౌరవంగా నిలబడేటట్టు వ్యవస్థ తీసుకొచ్చారు ముఖ్యమంత్రి గారు. అందుకు మీరందరూ సైనికులై మన ముఖ్యమంత్రి గారికి తప్పకుండా ఆయన కోరినట్టు 175 స్థానాలకి 175 స్థానాలు ఏసి గెలిపించాలని చెప్పి మీ అందరికీ కోరుతున్నాను.
అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు కొన్ని నా ద్వారా ఒక
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.